హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో హెల్తీగా బరువు తగ్గాలనుకునే వాళ్ళ కోసం జొన్నలతో ఒక మంచి బ్రేక్ఫాస్ట్ అయితే నేను రెడీ చేశాను. చూస్తున్నారు కదా, మామూలుగా రోజువారీ ఇడ్లీ దోశ ఇలా కాకుండా ఇలా జొన్నలతో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఖచ్చితంగా వెయిట్ లాస్ అవుతారు. అది హెల్తీగా, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా. ఆల్రెడీ ఈ రెసిపీని మా పిల్లలు చేసుకుని తింటున్నారండి. వాళ్ళు కొద్దిగా వాళ్ళలో చేంజ్ కనపడింది. అందుకు కాబట్టి మీకు కూడా ఈ రెసిపీ షేర్ చేస్తే ఎలా ఉంటుందన్న ఉద్దేశంతోనే నేనైతే ఈ వీడియో చేశాను. మీకు నచ్చితే కనుక కంటిన్యూషన్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ నేను ఎలా చేశానో మీకు తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకంటే ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి మన జొన్న గుగ్గిళ్ళ రెసిపీ చేసేద్దాం. ఈ కప్పుతో ఒక కప్పు జొన్నలు, ఒక పావు కప్పు శనగలు తీసుకొని శుభ్రంగా కడిగి రాళ్ళు ఇసుక కానీ లేకుండా క్లీన్ చేసిన తర్వాత ఓవర్ నైట్ మొత్తం నానబెట్టాను. నేను తీసుకున్న ఈ క్వాంటిటీ ఇద్దరు మనుషులకు సరిపోతుందండి. మనం ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ కింద ఇడ్లీ దోశలు ఇవి మానేసేసి ఇలాగనుక మీరు చేసుకొని తింటే చాలా హెల్తీగా త్వరగా వెయిట్ లాస్ అవుతారు. మన పెద్దలు ఇలా తినబట్టే వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉన్నారు. దీంట్లో ఫైబర్ కంటెంట్ చాలా ఉంటుంది, ప్రోటీన్స్ ఉంటాయి. కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళి రెసిపీ చేద్దాం. స్టవ్ మీద మూకుడు పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే జొన్నలు తీసుకున్నామో అదే కప్పుతో కప్పున్నర వాటర్, ఈ నానబెట్టిన జొన్నల్ని ఇందులో వేసుకుందాం. కొత్తగా తినేవాళ్ళు జొన్నలు ఒకటి తినటానికి ఇబ్బందిగా ఉంటే ఇలా శనగల్ని యాడ్ చేసుకోండి, లేదా పల్లీలు పచ్చివి నానబెట్టేసి ఓవర్ నైట్ అంతా తీసుకోండి. అప్పుడు మనకు కొద్దిగా తినటానికి రుచిగా ఉంటుంది, త్వరగా అలవాటు అవుతుంది. మేము పర్లేదు జొన్నలు ఒక్కటే తినగలం అనుకుంటే ఒట్టి జొన్నలతోనే చేసేసుకొని తినేసేయండి. ఇప్పుడు ఇందులోనే అర టీ స్పూను సాల్ట్. ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు ఉడికించుకుందాం. ఈ రెసిపీని ఇలా మట్టి పాత్రలో చేస్తేనే హెల్తీగా ఉంటుందండి. ఒకవేళ మనకు దగ్గర గిన మట్టి పాత్ర లేకపోతే ప్రెషర్ కుక్కర్లో ఒక కప్పు జొన్నలకి ఒక కప్పు వాటర్ పోసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఐదు విజిల్స్ రానివ్వండి. అప్పుడు నీళ్ళన్నీ చక్కగా ఎగిరిపోతాయి, మన రెసిపీ కూడా కరెక్ట్గా వస్తుంది.
చూసారు కదండి, వాటర్ అన్నీ ఇంకిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూసారు కదా, ఇలా మెత్తగా ఉడకబెట్టుకోవాలండి. ఇప్పుడు సపరేట్ ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే మూకుట్లో ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. మీరు ఆయిల్ వద్దనుకుంటే నెయ్యి వాడచ్చు, మీ ఆప్షన్. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు అర టీ స్పూన్ జీలకర్ర, ఒక రెండు రెబ్బలు కరివేపాకు, సన్నగా తరిగిన మీడియం సైజు ఉల్లిపాయ, సన్నగా కట్ చేసిన ఒక నాలుగు పచ్చిమిర్చి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలని పచ్చిమిర్చిని కొద్దిగా మెత్తబడేంత వరకు వేపుకుందాం. ఈ రెసిపీకి మరీ ఫ్రై అవ్వక్కర్లేదండి. ఉల్లిపాయలో కొద్దిగా పచ్చివాసన పోయి మెత్తబడితే సరిపోతుంది. ఉల్లిపాయలు ఈ రకంగా మెత్తబడితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో ఓ చిటికెడు పసుపు, ఆల్రెడీ మనం జొన్నలు ఉడికించేటప్పుడు సాల్ట్ వేసాం కాబట్టి ఈ పోపుకు తగ్గట్టు కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. వీలైనంత వరకు మీరు సాల్ట్ తగ్గించి తింటేనే మంచిది. అన్నీ తక్కువ తక్కువ వాడితేనే బాగుంటుంది. ఇప్పుడు ఈ పోపులో ఉడకబెట్టిన ఈ గుగ్గిలను వేసుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక మూడు నిమిషాలు మగ్గించుకుంటే ఆ తాలింపులో ఉన్న స్పైసీనెస్ మొత్తం మనం ఉడికించుకున్న జొన్నలకి బాగా పట్టేసి తినేటప్పుడు కమ్మటి రుచి వస్తుంది. మూడు నిమిషాలు అయిపోయిందండి. జొన్న గుగ్గిళ్ళు అయితే చక్కగా మగ్గిపోయినాయి. ఈ జొన్న గుగ్గిళ్ళ రుచిని మరింత పెంచడానికి మనం ఇందులోనే కొద్దిగా కొబ్బరి తురుము, పచ్చి కొబ్బరి తురుము, కొద్దిగా క్యారెట్ తురుము, కొద్దిగా కొత్తిమీర, ఇందులోనే ఒక నాలుగు చుక్కలు నిమ్మరసం. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూశారు కదా, మన జొన్న గుగ్గిళ్ళు అయితే రెడీ అయిపోయినాయి. చూశారు కదా జొన్న గుగ్గిళ్ళు రోజు మా పిల్లలు తింటూ ఉంటే నేను చూసేవాడిని. సరే, ఇవాళ నేను టేస్ట్ చేసి నిజంగా ఎలా ఉన్నాయో చెప్తాను.
ఏమనుకున్నా కానండి, జొన్న గుగ్గిళ్ళు అయితే కమ్మగా ఉన్నాయండి. అసలు ఈ ఇడ్లీలు దోశలు మానేసి ఈ డైట్ ఫాలో అయితే సరిపోతుంది అనిపిస్తుంది. మా ఆవిడ రోజు మా పిల్లలకి చేసి పెడుతుంటే నేను ఏందా ఇలా చేసి పెడుతుంది, వాళ్ళు అలా తింటున్నారు ఏంటి అనుకున్నాను. కానీ ఇప్పుడు తిన్న తర్వాత తెలిసింది అది ఎంత రుచిగా ఉంటుంది, ఎంత హెల్తీగా వెయిట్ లాస్ అవుతామని. మీరు కూడా నేను చేసిన విధంగా చేసి అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి హెల్తీ రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you.